హాయ్ అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారుగా UT farming channel. So మన ఛానల్ చూసే ప్రతి రైతు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు షేర్ చేస్తేనే తోటి రైతులకు వెళ్ళడం జరుగుతుంది, వాటి యొక్క సమస్యలు కూడా మనం తెలియజేస్తాం కాబట్టి. అయితే ఫ్రెండ్స్ ఒకటే ఫ్రెండ్స్, ఈ మంత్ నేనైతే ఈ మంత్ థర్టీ డేస్ లోపు మహారాష్ట్ర సోలాపూర్ వెళ్ళడం జరుగుతుంది. ఎందుకు అని చెప్పేసి మీకు ఒక డౌట్ రావచ్చు. అక్కడ వెళ్ళడం కారణం ఏంటంటే మనకి పంద్రా నెంబర్ మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు, పంద్రా నెంబర్ అక్కడ ఎక్కువగా వేస్తారు కాబట్టి దాన్ని ఎలా పండిస్తారు, వాటి యొక్క మందులు తెలుసుకుందాము, వాటిని ఎలా పండిస్తే మనకి ఎక్కువ లాభం వస్తుంది, వాళ్ళు ఖచ్చితంగా రెండున్నర సంవత్సరాలు మెయింటైన్ చేస్తున్నారంట, వాటి గురించి పూర్తిగా తెలుసుకుందాము. పంద్రా నెంబర్ మనం ఎలా యూజ్ చేస్తే మంచిదా నష్టమా, వైరస్ వచ్చే అవకాశం ఉందా, టోటల్గా అయితే తెలుసుకోవడానికి అయితే నేను మహారాష్ట్ర సోలాపూర్ ఈ రెండు కూడా ఈ ఊర్లు వెళ్తున్నాను, ఈ రెండు ప్రదేశాలు వెళ్తున్నాను. ఖచ్చితంగా మీరు ఫాలో అయితే ఈ రెండు అక్కడ వెళ్ళి మీకు ప్రతిదీ కూడా వీడియో మెన్షన్ చేస్తాను. అక్కడ ప్రతి సంఘటన కూడా మీకు వీడియో చెప్పడం జరుగుతుంది. అయితే సో ఇప్పుడు మ్యాటర్ వచ్చేసి మనకి ఎపిసోడ్ త్రీ అండి. ఇది ఎవరైతే ఎపిసోడ్ ప్రకారం మన ఛానల్ చూస్తున్నారో పప్పాయ ఫార్మింగ్ చేసేవాళ్ళు, కొత్తగా సాగు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి తెలియకపోవడం వల్ల మనకి కొంచెం ఇబ్బంది వాళ్ళు ఉన్నారని చెప్పేసి వాళ్ళు ఎపిసోడ్ లెక్క తీయమని చెప్పేసి వాళ్ళు చాలామంది అన్నారు మనకి. అనడంతో మన ఎపిసోడ్ కూడా తీయడం జరుగుతుంది. ఎపిసోడ్ వచ్చేసి త్రీ అండి. ఇది వన్ టూ చెప్పడం జరిగింది. ఎవరైతే చూడలేదో ఎపిసోడ్లు అవి చూసుకోండి, చెప్తున్నా కదా. ఎపిసోడ్ త్రీ అంటే మనకి రెండున్నర నెలల పంట నుండి నాలుగు నెలల పంట లోపు వచ్చే సమస్యల గురించి చెప్పుకుందాము. వాటికి వచ్చే సమస్యలకి రీజనబుల్గా ఎలాంటి మందులు పిచికా చేసుకోవాలి, అడుగు మందులు ఎలాంటి చేసుకుంటే సమస్యల నుంచి కాపాడుకోవచ్చు. ఒకటేనండి, రెండు నెలల పంట ఎవరికైతే ఉన్నారో కనీసం రెండు నెలల పంట అంటే మొక్క ఎప్పుడు పప్పాయ పెంచకూడదు. ఒకటి అప్పటి నుంచి ఇప్పటి నుంచి ఒకటే చెప్తున్నాను, పప్పాయ ఎంత స్లోగా పెరిగితే అంత దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది మీకు. అయితే మనకి రెండున్నర పెంట పంట సాగు అంటే మనకి మ్యాక్సిమం త్రీ ఫీట్ అయితే ఉంటుంది. త్రీ అంటే టూ అండ్ హాఫ్ నుంచి త్రీ ఫీట్ అయితే రావాలి, ఎక్కువ అయితే రాకూడదు. మ్యాక్సిమం ఈ సైజు వరకే రావాలి మీకు రెండున్నర పంట అంటే మీకు. ఎందుకంటే ఎంత చిన్నగా మొక్క ఉంటే అంత దిగుబడి పెంచే అవకాశం మనకు ఉంటుంది కాబట్టి పప్పాయ కాబట్టి. ఒకటి అండి, వాటికి వచ్చే సమస్య మనకి ఏంటంటే పిండి నల్లి సమస్య ప్రధానంగా వస్తూ ఉంటుంది. పిండి నల్లి మీరు ఎలా గుర్తించాలి? ఒక బూజులాగా మనకి ఆకు పై భాగం కానీ ఆకు కింద భాగం కానీ ఒక మొదల్లో అంటే సైడ్ ఒక మనకి ఉంటుంది, మనకి బ్రాంచెస్ వచ్చే టైప్లో అబ్జర్వ్ చేసుకోండి. నీట్గా అబ్జర్వ్ చేసుకుంటే మీరు ఖచ్చితంగా పిండి నల్లి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క చలి వాతావరణానికి కాస్త దోమ ఉన్నా కూడా, అంటే కనీసం మీకు గడ్డి జాతి ఎక్కువ ఉన్నా కూడా పిండి నల్లి అవకాశం వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటికి వచ్చేసి మందులు ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది. దీని తర్వాత వేరే వేరేగా చెప్పుకుంటూ వస్తాను. పిండి నల్లికి వచ్చేసి మనం మందులు వచ్చేసి మనం చెప్పుకుంటే ఫైటోగోల్ అయితే మనం యూజ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఫైటోగోల్ అనే మందు పక్కన వీడియోలో వస్తుంది, నెంబర్ వన్ మందు అని. ఫైటోగోల్ వచ్చేసి మనకి మార్కెట్లో దూసుకెళ్తుంది. ఫైటోగోల్ వచ్చేసి ఫైటోగోల్ తక్కువ రేట్ అండి, కాకపోతే బెస్ట్ అండ్ బెస్ట్ మందు ఫైటోగోల్ వచ్చేసి మనకి పిండి నల్లి ఎటువంటి నల్లి ఉన్నా కూడా మీకు మాయమై జరుగుతుంది కాబట్టి మొక్క యాక్టివ్గా ఉంటుంది, తర్వాత మొక్కను కాపాడుకోవచ్చు మనం. పిండి నల్లి వల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. ఫైటోగోల్ మీ అందుబాటులో దొరకకపోతే ఖచ్చితంగా కూడా కిరోక్రాన్ కూడా వాడుకోవచ్చు. మీరు కిరోక్రాన్ కూడా మార్కెట్లో దొరికింది, అక్కడక్కడ ప్రతి చోట ఉంటుంది సింజెంటా వాళ్ళ కేరోక్రాన్ అయితే. కాకపోతే రేట్ అంటూ తక్కువ ఉంటుంది, చాలా తక్కువ, కానీ రిజల్ట్ కూడా ఉంటుంది. బట్ ఏంటంటే ఫైటోగోల్ కంటే మించిన అయితే రిజల్ట్ అయితే ఉండకపోవచ్చు, బట్ ఉండొచ్చు. రేట్ అయితే మ్యాక్సిమం బెటరే, కానీ కంపారిజన్ చేసుకుంటే చాలా బెస్ట్ ఫైటోగోల్ వచ్చేసి మనకి. ఇంకా మనం చూసుకుంటే అంటే పిండి నల్లి ఉండే ఈ స్ప్రే చేసుకోండి ఎవరైనా సరే. పిండి నల్లి లేని వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ఖచ్చితంగా కూడా మ్యాక్సిమం త్రీ అంటే ఇక్కడికే పిండి నల్లి వచ్చే సమస్య ఉండి ఉంటే ఖచ్చితంగా మూడు నెలలు క్రాస్ అవుతుంది మనకు. పిండి నల్లి తర్వాత అంటే ఉంటే ఉండు, లేకపోతే ఏం కాదు, నో ప్రాబ్లం అండి. లేకపోతే చాలా ఇంకా బెటర్ అది. మూడు నెలల పంట సాగు ఎవరికైతే ఉన్నారో అంటే మ్యాక్సిమం ఏంటంటే ఎయిటీ డేస్ పంట ఎవరికైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా ఒక పని చేసుకోవాలి వాళ్ళు. ఎందుకంటే కొంతమంది మనకి భూమి వాతావరణం ఏంటంటే కొంచెం స్టార్టింగ్లో ఆవు పెంట, గోదావరి గోల్డ్ వేసి ఉంటే వాళ్ళకు ఎటువంటి మందు మందులు అవసరం లేదు. ఎందుకంటే స్టెమ్ అనేది మనకి అంటే కాండం అనేది మొక్క కాండం అనేది ఊరుతూ ఉంటుంది. ఎంత ఊరితే మనకి బెలూన్ లెక్క అంత బెటర్ అండి. లేదు స్టార్టింగ్లో చాలామంది ప్రాబ్లంల వల్ల చాలా తక్కువ డోస్ ఇస్తే బహుశా ఇచ్చి ఉంటే భూమి యొక్క ప్రభావం ఏంటంటే స్వభావం ఏంటంటే మనకి కొన్ని ఫంగిసైడ్స్ భూములు ఉంటాయి, అంటే కొంచెం చౌడు భూమి అని చెప్పి చెప్పేసి అంటారు, మీరు చౌడు భూమి అని చెప్పేసి కొన్ని ఫంగిసైడ్స్ భూములు అని చెప్పేసి అంటూ ఉంటారు. అవి ఒక ప్రాబ్లం ఉండి ఉంటే ఖచ్చితంగా కూడా మనకి అలాంటి సిచ్యువేషన్ మీకు ఉండి ఉంటే మన వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా ఎన్ని హ్యూమిక్ అయితే వేసుకోవాలి. ఎన్ని హ్యూమిక్ వేసుకోవడంలో మనకి మీకైతే భూమి యొక్క బోధ ఆ బోధ పగిలి మీకు ఒక మొక్క ప్లాంట్ యొక్క గ్రోత్ రావడం జరుగుతుంది, మీ యొక్క సైజ్ కూడా రావడం జరుగుతుంది, స్టెమ్ అనేది పెరగడం జరుగుతుంది. కాబట్టి అది వేసుకోండి. లేదు అవన్నీ బాగానే ఉన్నాయండి, మా భూమి కూడా చాలా మంచిగానే ఉంది, భూమి చాలా మంచి భూమి మాది, లేదు మా కాండం యొక్క పెరగట్లేదు, మొక్కకి స్టెమ్ రావడం లేదు, వాటి యొక్క మందులు చెప్పండి, ఖచ్చితంగా చెప్తాను. డెబ్బై నుంచి ఎనభై రోజులు ఆ స్టేజ్లో ఉంటే మీకు ఖచ్చితంగా కూడా మొక్కకి ఎప్పుడైనా సరే మన ప్లాంట్కి ఖచ్చితంగా కూడా స్టెమ్ పెరగాలి. అది పెరగకపోతే మీకు ఎంత చెట్టు పెరిగినా కూడా ఒక కాయ రూపం మీకు ఆపలేదు. ఎందుకంటే మనకి పప్పాయకు వచ్చేసి ఎప్పుడు ఎక్కువ పెరగకూడదు. ప్రతిసారి ఇదే చెప్తున్నా, ఈ పిచ్చోళ్ళు లెక్క చెప్పట్లేదండి, కావాలనే చెప్తున్నా. ఎందుకంటే పప్పాయ ఫార్మింగ్ చేసే ప్రతి రైతు కూడా ఒకటే అబ్జర్వేషన్ చేసుకోవాలి, చెట్టు పెరగకూడదు ఎప్పుడైనా సరే. పెరిగితే కాయలు ఎక్కడికో కాస్తాయి కాబట్టి ప్రతి కటింగ్ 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 కింద నుంచే ఉంటుందండి. ప్రతి కటింగ్ కూడా కింద నుంచి మనకి రావాలంటే స్టెమ్ పెరగకూడదు, ఒకటే మాట. స్టెమ్ పెరగకుండా ఉండాలంటే మన మందులు కొన్ని ఉన్నాయి. గ్రాండ్ ఎన్కే వచ్చేసి మనం ట్వంటీ ఫైవ్ కేజీ బ్యాగ్ అయితే ఉంటుంది మీకు. గ్రాండ్ ఎన్కే ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. గ్రాండ్ ఎన్కేలో బోరాన్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బెస్ట్ మనకి. గ్రాండ్ ఎన్కేలో హ్యూమిక్ యాసిడ్ వేసుకున్నా కూడా చాలా బెస్ట్ అండి మనకి. అవి చూసుకుంటే మనకి గ్రాండ్ ఎన్కే వచ్చేసి మనకి స్టెమ్ పెరగనీకి అంటే మనకి చెట్టు ఉందని కానీ మనకి ఒక ప్లాంట్ వచ్చేసరికి మనకి సన్నగా ఉంటుంది, ఒక జమాలి కర్ర లెక్క లేకుంటే ఒక ముళ్ళు కర్ర లెక్క లెక్క సన్నగా ఉంటుంది. కాబట్టి సన్నగా ఉండకుండా మనకి ఈ యొక్క గ్రాండ్ ఎన్కే వాడడం వల్ల ఇంకోటి ఏంటంటే జీరో ఫిఫ్టీ థర్టీ ఫోర్ ఈ రెండు మందులు కంపల్సరీ మనం వాడాలి. ఈ రెండు మందులు ఇది లేకపోతే అది మీకు ఎక్కడ మార్కెట్లో అందుబాటులో ఉంటే ఈ రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఒకటేసారి కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో వాడుకోవాలి. మీ యొక్క పంటను బట్టి మీకు అర్థం కాకపోతే మనకి అడగండి, ఖచ్చితంగా మీ యొక్క షెడ్యూల్ ప్రకారంగా చెప్తాను కంపల్సరీగా.
ఒక మీ మన వాట్సాప్ నెంబర్ తెలుసు కండి, ఒక వాట్సాప్ నెంబర్కి ఫోటో ఇమేజెస్ పెట్టండి. మీకు ఎటువంటి మందులు కావాలో, ఏ ఎటువంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారో పంట సాగులో నేను పూర్తిగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అయితే మనకి స్టెమ్ రావడం కోసం చెప్పా కదండి, మీకు గ్రాండ్ ఎన్కే ఖచ్చితంగా వాడుకోవాలి. లేకపోతే జీరో ఫిఫ్టీ థర్టీ ఫోర్ రెండింటిలో కంపల్సరీ ఏదో ఒకటి వాడుకోవాలి. ఈ వాడడం మనకి ఏంటంటే మొక్క ఎప్పుడు కూడా పెరగకుండా ఉంటుంది. మనకి పెరగకపోవడం వల్ల కింద నుంచి క్రాప్ అయితే రావడం జరుగుతుంది. అయితే మనకి క్రాప్ కొంతమందికి ఆ స్టేజ్ కొంచెం బలంగా భూమి ఉండి ఉంటే క్రాప్ రాకుండా ఉంటుంది. చాలా మందికి క్రాప్ రావాలి అంటే అంటే పూత దశ రావాలంటే ఏ మందు పిచికారి చేసుకోవాలని చెప్పేసి మీకు ఆలోచన ఉండొచ్చు. అయితే బహుశా మీరు ఆ స్టేజ్లో ఉండి ఉంటే మనకి మూడున్నర నుంచి నాలుగు నెలలు కొంతమందికి వస్తాయి, మనకి కొన్ని ప్లాంట్కి రావడం జరుగుతుంది కూడా. చాలా యాక్టివ్ పర్సన్లో ఉండడం వల్ల మనకి వస్తే బహుశా ఏంటంటే వాడికి వచ్చేసి మందు జాస్టా ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోవాలి. స్ప్రేయింగ్ అంటున్నా అండి, సారీ, స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. కాకపోతే డ్రిప్కి ఇస్తే ఇంకా ఎక్కువ పర్సెంట్ అనేది మనకి ఉంటుంది. డ్రిప్ అంటే డైరెక్ట్గా నేరుగా మనకి వేరు వ్యవస్థకి వెళ్తుంది కాబట్టి మనకి రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. మనకి స్ప్రేయింగ్ వచ్చేసి మనకి డెబ్బై పర్సెంట్ అయితే ఉంటుంది. అదేం స్వామి డెబ్బై పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ మీరు అంటున్నారు అనుకోవచ్చు మీరు. కాకపోతే మనకి వేరు వ్యవస్థ డైరెక్ట్ వేరు ప్రాబ్లంకే వెళ్తుంది కాబట్టి డైరెక్ట్గా వేరుకే వెళ్తుంది కాబట్టి యాక్టివ్ ఉంటుంది, ఫుల్ స్పీడ్గా హండ్రెడ్ పర్సెంట్ పనిచేయడం జరుగుతుంది. స్ప్రేయింగ్ కాబట్టి కాస్త తక్కువ ఉంటుంది, పనిచేసేదండి అది తక్కువ శాతం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా పూత దశ ఎవరైతే ఉన్నారో ఫోర్ మంత్స్లో చాలా వరకు పూత వస్తుంది. ఏంది అని అనుకోకండి మీరు, ఫోర్ మంత్స్కే పూత రావాలి, వస్తేనే చాలా బెస్ట్. ఫోర్ నుంచి మూడున్నర నుంచి నాలుగున్నర లోపు చాలామంది పూతలు వస్తూ ఉంటే చాలామంది వస్తాయి. మొక్క ఎంత యాక్టివ్గా ఉంటే అంత వస్తుంది మనకి పూత అనేది. అది కంట్రోల్ చేసుకోనికి అయితే మన కాడ కొన్ని మందులు అయితే ఉన్నాయి. మార్కెట్లో నెంబర్ మందు చూసుకుంటే మనము జాస్టాక్ ప్లేస్ అయితే మనకైతే ఉంటుంది. జాస్టాక్ ప్లేస్లో బోరాన్ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. చెప్పాకండి మీకు జాస్టాక్ ప్లేస్ వాడడం వల్ల మీకు ఏంటంటే పూత ప్రతిదీ కూడా ఆడపూత అనేది మీకు ఎక్కువ శాతం రావడం జరుగుతుంది. ఆడపూత కంట్రోల్ చేయడానికి బోరాన్ ఖచ్చితంగా తగిన మోతాదే వాడుకోవాలి. ఎక్కువ శాతం మీరు బోరాన్ వాడితే ఖచ్చితంగా కూడా ఇబ్బంది పాలు పడాల్సి వస్తుంది. కాబట్టి బోరాన్ కూడా తగినంత శాతమే వాడుకోవాలి. ఎకరానికి ఎంత డోసో అది కూడా నేను చెప్తాను మీకు ఏమైనా ఎటువంటి సమస్య ఉన్నా కూడా. అయితే మనకి ఈ రెండు కూడా వచ్చినప్పుడు మనకి ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది. మనకి ఈ పూత ఆగడానికి ఎటువంటి మనం మందులు యూజ్ చేసుకోవాలి అంటే పూత ఎవరైతే మీరు ఆ స్టేజ్లో ఉండే పూత స్టేజ్ కాప్ స్టేజ్లో ఉంటే చాలామంది మనకి చూసుకుంటే డ్రిప్ డ్రిప్ వేస్తారు చాలామంది. కాకపోతే మల్చింగ్ అనేది వేసుకోరు కాబట్టి విత్ డ్రిప్ డ్రిప్ లేకుండా ఉంటారు చాలామంది. కాకపోతే మల్చింగ్ అనేది చాలామంది వాడడం లేదు వాడడం లేదు కాబట్టి మనకి అది నో ప్రాబ్లం అని కొన్ని మీ ఇష్టం, రైతుల ఇష్టం. కాబట్టి ఎవరైతే డ్రిప్ ఎక్కువగా వాడట్లేదో వాళ్ళకి కాస్త గడ్డి శాతం అనేది ఎక్కువ రావడం మనకి దోమ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి దోమ అటాక్ అయితే వైరస్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఆ వైరస్ కాపాడడానికి మనకైతే వర్ణిక ఖచ్చితంగా వాడుకోవాలి. వర్ణిక కానివ్వండి ఖచ్చితంగా కూడా పవన్ పుత్ర ఖచ్చితంగా వాడుకోవాలి. ఈ రెండు మందులు కంపల్సరీ దోమకు మందులు అండి. ఈ రెండు మందుల్లో ఏదో ఒకటి వాడుకుంటే చాలా బెస్ట్ అయితే ఉంటుంది మనకి. ఎందుకంటే మీకు దోమ మందులు వాడకపోతే మీరు ఎప్పటికైనా సరే పూత డ్రాప్ అవుతూ ఉంటుంది, మీకు వైరస్ వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది మనకి. ఎవరైతే ముదిరి తోటల పక్కన ఉందో వాళ్ళకు కూడా చెప్పేయండి, దున్నేమని చెప్పేయండి. ఎందుకంటే ముదిరి తోట పక్కన లేదు తోట ఖచ్చితంగా వేయకూడదు. అది దాని గురించి ఒక వీడియో నేను సపరేట్గా తీయడం జరుగుతుంది కూడా. ఎవరైతే మీకు అర్థమైంది ముదిరి తోట పక్కన మ్యాక్సిమం డిస్టెన్స్ వచ్చేసి ఫైవ్ టు త్రీ కిలోమీటర్లు ఖచ్చితంగా ఉండాలి.
కాకపోతే లేకపోతే మన ఏం మంచిదే అండి. కాదు దోమ నుంచి కాపాడుకోవాలి ఎలాగంటే గడ్డి మందు పిచికా చేసుకోండి ఎక్కువగా. గడ్డి ఎప్పుడు ఉంచుకోవాలి పప్పాయిలో అది కూడా నేను నెక్స్ట్ వీడియో చెప్పడం జరుగుతుంది కూడా. గడ్డి ఉండాలి మనకి, కానీ అది ఎప్పుడు ఉండాలో తర్వాత చెప్తాను నేను. కాకపోతే ప్రజెంట్ మనకి చిన్న వయసు మొక్కలకి మూడు నుంచి నాలుగు క్రాప్ ఎవరికైతే ఉన్నారు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్లో వాళ్ళ గడ్డి మందు పిచికా చేసుకోండి. గడ్డి ఉండ మనకి ఏంటంటే ఆకుపత్రం మీద రా పడడం వల్ల దోమ అనేది మనకి పువ్వులో వెళ్ళడం కూడా, పువ్వు పైన రావడం వల్ల మొత్తం కూడా మనకి వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది మన తెల్ల దోమ వల్ల. వాడికి వచ్చే మందు మీకు చెప్పాక పావన్ పుత్ర కానివ్వండి, వర్ణిక, ఈ రెండిట్లో ఏదో ఒక మందు అయితే పిచికా చేసుకోవాలి. సో అయితే ప్రజెంట్ ఎపిసోడ్ త్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఎపిసోడ్ ఫోర్ కోసం మీరైతే వెయిటింగ్ చేయండి. దాని తర్వాత ఏ మందులు మనం వాడుకోవాలి, పూత క్రాప్ ఇంకా ఆగాలి అంటే, ఇంకా రావాలి అంటే, మనకి ఇంకా బలంగా ఉండాలి అంటే ఇంకా చాలా చాలా అయితే ఉంటాయి మనకి. ఇంకా చూసుకుంటే చాలా ఉంటుంది మన పప్పాకి. ఈ ఒక్కరోజు చెప్పుకునేది కాదండి. ఎవరికైతే ఎపిసోడ్ ఫోర్ ఉన్నారో వాళ్ళు వెయిటింగ్ చేయండి కంపల్సరీ. ఇంకో ఫైవ్ డేస్లో కానీ టెన్ డేస్లో రావడం జరుగుతుంది ఎపిసోడ్ ఫోర్ కూడా. అయితే సో మన ఛానల్ ఎవరైతే చూసినా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి, thank you అండి.